అవునండి అవును ఇప్పుడు వీళ్ళు బాలు శివుడి మీద పాడారు గంశాల గారేమో భగవద్గీత పాడారు ఒక్కొక్కరికి ఒక్కొక్క సిగ్నేచర్ ఇప్పుడు ఎలరాజా గారు సింపులు చేశాడు మీకు అలాంటివేం లేవు సార్ అలాంటివి ఒక మన పేరు మీద ఈ ప్రపంచంలో ఒకటి ఉండుకోవాలి అలాగా బలి అడిగా వేయమండి బుగ్గలు గిల్లి బలి అడిగా వచ్చు అనమాట చాలా ఉంటుంది లోపల తపన ఉంటుంది సింఫిని కాదు దానికి మించిన మ్యూజిక్ చేయాలని ఉంటుంది మనకి అది ఎప్పుడు అంటే రాటు రాటు ఒక మనం నిలబడాలి స్ట్రగుల్ స్ట్రగుల్ నుండి ఫస్ట్ నిలబడాలి మనం ప్రూవ్ చేసుకోవాలి దానికే సగం సగం కాదు ముప్ప జీవితాన్ని లేకపోతే సక్సెస్ లేకపోతే మనిషి గమనించడం మనం ఎప్పుడు ఇండస్ట్రీలో కూడా ఎవరు పట్టించుకోడు ఇప్పటికీ నాకు సక్సెస్ లేక కాదు ట్రెండ్స్ ఆర్ చేంజ్ అందువల్ల నేను కామ్గా ఉన్నాను ఇప్పుడు నేను సినిమాలు చేయట్లే ఐ సినిమా ఇవ్వట్లేదు నేను బాధపడలే వచ్చినప్పుడు మనం చేయాల్సిందే తప్పదు ఇండస్ట్రీ వెయిట్ వెయిట్ చేస్తుంది పలానా టైం ఓ ఈ సబ్జెక్ట్ పోటీ చేయాలి అని వచ్చినప్పుడు పోటీ ఏం చేస్తాడో అది చేస్తాడు అంతే కదా అందుకని వాడు సినిమా ఇవ్వలేదని మనం అస్సలు నో నో వే అసలు దాని గురించి ఆలోచించకూడదు ఫస్ట్ ట్రెండ్స్ రకరకాల కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు ఒక న్యూ వేవ్లో వెళ్తుంది అనుకోండి అది అది ఫ్లాప్ డిఫరెంట్ ఏ సినిమాలు ఆడట్లేదు ఎవరు మొన్న సంక్రాంతికి బీమ్స్ చేసిన సాంగ్ అసలు సినిమా చాలా పెద్ద లైఫ్ ఇచ్చింది గోదావరి గట్టి అది కూడా ఏంటి ఓల్డ్ టింజే పాట ఫోక్ టైమ్ మామూలు ఎన్నో ఆ బీట్ లో ఎన్నో వచ్చిన పాటలు అవునా కానీ అది రమణ గోగుల్ వాయిస్ పాడటం ఆయన మళ్ళీ చాలా రోజుల తర్వాత రమణ గోగులు పాడటం పాడటం అది వెరైటీ వెరైటీ చూసా ఒక్క పాట ఒకే పాట మొత్తం ఎత్తు ఎక్కువ చూసాం సినిమానంతా అక్కడ హీరో కాదు డైరెక్టర్ కాదు ఎవరు కాదు ఒక్క పాట చాలా అది మ్యూజిక్ లో ఉన్న గ్రేటెస్ట్ గ్రేటెస్ట్ థింగ్ థింగ్ ఇప్పటికన్నా తెలుసుకోవాలి ఒక పాట కాదు పిక్చర్ ఆరు పాటలు ఉంటాయి ఐదు పాటలు హిట్ చేసాం కొన్ని సినిమాలు అయితే ఆరు పాటలు హిట్ చేసాం అయ్యో అసలు మాత్రం అల్లి పాటలు కానీ లేకపోతే మన హలో బ్రదర్ కానీ ఒక సినిమా అని కాదు ఒకట రెండు పాటలన్నీ మీరు చిన్న హీరోకి చేసిన పెద్ద హీరోకి చేసిన అందుకని మాకు సిచ్యువేషన్ సన్నివేశాలు సిచ్యువేషన్ బట్టి చేసినా కూడా ట్యూన్ అందుకే చేసేది ట్యూన్ ఇట్ బి రీచ్ బాగా ఒక కొత్తగా ఉంటుంది గురబడి కొత్తగా ఉంటుంది లిరిక్ ట్యూన్ చేస్తే అది అక్కడే ఉంటుంది కానీ వే ఇంకొక ఆ మీరు ఇందాక నాకు దానికి పూర్తిగా సమాధానం చెప్పలేదు మీరు అంటే మీకు డ్రీమ్ గా కూడా ఏమి లేదండి డ్రీమ్ గా అనకండి నాకు ఉంటది చేయాలని కోరుకుంటుంది బట్ నేను రాజు అయితే బీనింగ్ డేసే ఒక సింఫనీ లాగా ఓన్లీ ఎలా నేను రహమాన్ తోటి కీబోర్డ్ వాడు కీబోర్డ్ లో అన్ని స్టోన్స్ ఉన్నాయి ఇప్పుడు సింఫనీ ఆర్కెస్ట్రా అంటే ఏమి ఉన్నాయి మొత్తం హోల్ ఆర్కెస్ట్రా ఉంటుంది వైలెన్స్ చెలో డబుల్ బేస్ కాంట్రా బేస్ తర్వాత వియాలాస్ యూ కాన్ ఫ్రెంచ్ హార్మ్స్ విండ్ సెక్షన్స్ ఫ్లూట్స్ ట్రాంబోన్స్ ట్రంపెట్స్ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో ఇంకోటి ఉంది దాంట్లో చాలా ఇలా ఇన్స్ట్రుమెంట్స్ దర్ సో మెనీ ఇన్స్ట్రుమెంట్స్ బట్ ప్రతి ఇన్స్ట్రుమెంట్ గురించి మనకు తెలిసి ఉండాలి నువ్వు స్కోర్ రాసేటప్పుడు ఈ రేజ్ బెజూన్ ఇంకోటి ఏదో దాన్ని కొరాంగులస్ కొరాంగులస్ అని ఫ్యూగుల్ హార్న్ అని ఇన్ని రకాల మా బాబు పికోలో ఫ్రూట్స్ హై పిచ్ వైబ్రోస్ జైలోఫోన్స్ ఇన్ని ఉంటుంది ఆర్కెస్ట్రా ఇదంతా ఆర్కెస్ట్రా ఆర్కెస్టర్ చుట్టూ ఓకే కాన్సర్ హార్ప్ కాన్సెట్ హార్ ఇన్నిటికీ నువ్వు నొటేషన్ రాసేటప్పుడు అన్నిటికీ ట్రయాంగిల్ ఉంటుంది ట్రయాంగిల్ ఆంగిల్ టింగత అది ఒక హై ఫ్రీక్వెన్సీ ఆ ఫ్రీక్వెన్సీ కూడా ఎక్కడ సింఫనీ డ్రమ్స్ ఉంటాయి డ్రమ్స్ పెడల్ టెంపనీస్ ఇవి కూడా కాన్ బేస్ ఇది డ్రమ్మును కొడితే మొత్తం బేస్ డీపెస్ట్ బేస్ ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి అన్నిటికీ ఎక్కడెక్కడ వాడాలి అని స్కోర్లో థియరీ ఉంటుంది దాన్ని ఆ థియరీ చదివి అకార్డింగ్లీ టు కంపోజ్ అంతేకాని ఇష్టం ఇచ్చినట్టు మనం రాసేసి వాంచాలంటే గొప్పదు అదే ఫుల్గా దాన్ని చదవాలి దాన్ని చదవడానికి అయిపోద్ది సార్ ఎస్ ఇది కాదు మా మ్యూజిక్ వినడానికి ఒక ఇంకో పది జనంలు దియాలి మనం చంపుని మ్యూజిక్ వినాలంటే అంత ఆల్బమ్స్ ఉన్నాయి టన్స్ ఆఫ్ మ్యూజిక్స్ ఉన్నాయి మనం వినడానికి లేదు ఏ ప్రొఫెషన్ లేదు మరి ఇప్పుడు యాక్టర్ అనేవాడు మెర్లిన్ బ్రాండ్ వస్తాడు టామ్ క్యూస్ వస్తాడు ఇంకోటి వస్తాడు ఇంకోటి వస్తాడు అవి మ్యాడ్ డామ్ వస్తాడు లేకపోతే ఇంకోటి వస్తాడు కంపోజర్స్ లో ఆయన్ సిమ్మర్ వరకు ఇప్పుడు జాన్ విలియమ్స్ ఆయన్ సిమ్మర్ జెరీ గోల్డ్ స్మిత్ అంతా ఇలాగ వస్తుంటారు కానీ మ్యూజిక్ విల్ కీప్ ఆన్ గోయింగ్ అంటే అన్స్టాపబుల్ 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 సో మేము నిజంగానండి మీ దగ్గర నుంచి ఎందుకంటే ఇప్పుడు రాజేశ్వరరావు గారికి అయినా మీ నాన్నగారికి అయినా సినిమా సంగీతం అంతా ఒకటైతే ఆయన పాడిన ప్రైవేట్ ఆల్బమ్స్ ఈ రోజుకి ఈ రోజుకి ట్రెండింగ్ అవి అండి ట్రెండింగ్ అవి ఈ రోజుకైనా ఏ రోజుకైనా ఏ రోజుకి అలాగే ఘంటసాలి గారు బాలు గారికి ఆయన చేయాల్సింది బాలుగారు చాలా అదృష్టం చాలా అదృష్ట జాతకుడు బాలసు ఎందుకంటే అన్ని వేల పాటలు పాడాడు రకరకాల కంపోజర్స్ దగ్గర ఏది పాడినా బాలసు వాయిస్ తోనే పాడాడు కాని అప్పుడప్పుడు కామెడీ పాటైతే వాయిస్ దాంట్లో అటగా కొన్ని చిన్న చిన్న అన్ని వేల పాటలు పాడి అంత మంది కంపోజర్స్ దగ్గర మెప్పు పొంది అన్ని వేల పాటలు పాడగడు కాదంటే ఎంత అదృష్ట జాతకుడు కదా పైగా నడుచుకునే విధానం కానీ వచ్చింది అసలు ఆర్ట్ ఆ టాలెంట్ అందరికి ఫ్రెండ్ కొన్ని పాటలు ఆయన పాడితే నాకు నచ్చదు అంటే మా మా స్టైల్ ఆ ఫ్లేవర్ కాదు యాక్చువల్ కంపోజిషన్ ఆయన పాడితే ప్రతి పాట ఆయనలానే పాడతాడు మేము కాంప్రమైజ్ అవ్వాల్సింది ఏం చేస్తాం ఆ గుంపులు వెళ్ళిపోయేది పాటలు అంతే ఆయన పాపులారిటీ అది మీరు తప్పలేదు ఎంత వెరైటీగా ట్యూన్ చేస్తామో ఇప్పుడు ఆ కొత్త స్టైల్లో మైకేల్ జాక్సన్ లో చేస్తారు ఆయన పాడే విధంగా ఆయన స్టైల్లో పాడుతారు ఆ పాటలు ఆ ఫ్లేవర్ అక్కడే సగం బాగుంది ఆల్మోస్ట్ పాడిన తర్వాత అప్పటికి హిట్ అవుతుంది చూడ సాంగ్ అంటే ఆయన వాయిస్ లో ఉన్న మ్యాజిక్ అక్కడికి ఆ పాట చూడు కొత్త కొత్త కంపోజిషన్స్ కొన్ని మామూలు అయిపోతుంటాయి ఆయన పాడుతూ ఉంటే సరే ఇంకా మేము బట్ ఆయన వాయిస్ పాపులర్ వాయిస్ పాపులర్ వాయిస్ లేరు ఆ రేంజ్ వచ్చే వాయిస్ ఎవడో లేదు ఎవరు లేదు ఎవ్వరు లేరా అంతలాగా ఆకలింపు చేసుకుని ఉన్నా కూడా ఆన్ ది స్పాట్ మాధవ పెద్ద సురేష్ లో ఉండే ఉండేవాడు తర్వాత బలో తర్వాత వచ్చిన ఆ తర్వాత ఇంకా మేల్స్ లో ఎవరు పిఠాపూరం రావు ఆయనప్పుడు ఆ జనరేషన్ తర్వాత ఎవరు లేదు నందమూరి రాజే మధ్యలో రాజా వచ్చాడు చక్ర రాజా ముఖేష్ వాయిస్ అవును మెలోడీ చక్రవర్తి గారి మేలోడి మంచి వాయిస్ అయింది ఒరిజినల్ వాయిస్ ఒరిజినల్ వాయిస్ అంటే డెప్త్ అన్ని రకాల పాటలు ఆయన పాడే స్టైలైజ్డ్ హీరోస్ అందరికి బాగా ప్లస్ అయింది ఆయన వాయిస్ బాగా అయ్యో ఇల్లరాజా గారు మీ పాటలు కానీ ఇళ్ళరాజా గారి పాటలు కానీ ఇలాంటి అద్భుతమైన పాటలు కే పాడేదన్ గారికి ఎన్ని పాటలు తమిళలో ఎంఎస్వి గారికి ఎవడి వల్ల కాదండి నిజంగా మా బాలు గారిని మన మధ్యలో సూర్యుడు చంద్రుడే సూర్యచంద్రుడు సూర్యచంద్రుడు ఎంటైర్ ఫిల్మ్ ఇండస్ట్రీకి అంటే సంగీత ప్రపంచానికి సంగీత ప్రపంచం సంగీత ప్రపంచం అది ఏ లాంగ్వేజ్ అనే కావచ్చు సూర్యచంద్రుడు అండి ఇద్దరు ఎవరు పుట్టరు పుట్టబోరు ఇంకా వాళ్ళే అంతే అంతే ఎన్ని జనరేషన్ వచ్చి వాళ్ళే ఫాలో అవ్వాలి వాళ్ళు అంతే కదా ఇప్పుడు ఎన్ని జనరేషన్స్ వెళ్ళిపోయినా సూర్యుడు చంద్రుడు ఒకటే కదా అంతే వాళ్ళు మారరు వాళ్ళు మారరు ఎప్పుడు వాళ్ళే వస్తుంటారు అంతే వాళ్ళు చూసి వాళ్ళు వింటూ ఎవడైనా పైకి రావాల్సింది అంతే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन